మీనా అయితే ఇంకా శివాని కొట్టింది బాలు అని చెప్పని అనుకొని ఇంకా శివ ఏం చేశాడని కూడా ఆలోచించకుండా మా పుట్టింటి వాళ్ళంటే ఈ ఇంట్లో అందరికీ లోకువేను అని చెప్పి ఇంక ఏడుస్తూ ఉంటే సత్యం అయితే ఏంట్రా శివాని ఎందుకు కొట్టేవరా అని చెప్పానంటే ఊరికి నేను ఎందుకు కొడతాను, వాడిని చదువుకోమని చెప్పని పంపిస్తే అని చెప్పానంటే ఈ లోపల ప్రభావతి అయితే అవును ఇప్పుడు ఎందుకు నా కొడుకుని గురించి ఏలెత్తి చెప్తున్నారు, వాడు ఏం చేస్తుంటేనే వీడికి కోపం వచ్చి ఉంటుంది, అందుకే నాలుగు తగిలిచ్చుంటాడు అని అంటుంది. అంటే నాలుగు కోపం వస్తే మీ కొడుక్కి నాలుగు తగిలిచ్చేస్తారా అని చెప్పి మీనా అడుగుతుంది. అప్పుడు ఇంకా శృతి అయితే ఇంకా ఏమైనా మీనా కాబట్టి ఆ ప్లేస్లో అలా ఉంది, నేను కానీ ఇది ఊరుకోనంటే మరి ఇంకేం చేస్తావు నువ్వు అని చెప్పని బాలు కూడా తిరుక్కుంటాడు. ఈ లోపల ఇంకా ఇలా తిరుక్కొని నాకు తమ్ముడిని ఇలా కొట్టాడని చెప్పనని మీనా అయితే ఇంక ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా అందరూ ఇలా నోరు ఎత్తి మాట్లాడలేని వాళ్ళు కూడా ఇంకా ఎత్తి మాట్లాడుతున్నారు అని చెప్పానంటే ఎందుకు కొట్టాను అర్థం చేసుకోరా అని చెప్పని అనుకుంటాడు. కానీ బాలు అయితే మాత్రం నేను శివాని కొట్టే గురించే నువ్వు ఆలోచిస్తున్నావు మీనా, అది ఎందుకు కొట్టవలసి వచ్చిందో నువ్వు ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఈ నిజంగానే బయట పెట్టాను అంటే ఇప్పటిదాకా కాస్తే మీ పుట్టింటి వాళ్ళ పొరువన్నా ఉంది ఇంట్లో మా నాన్న వల్ల, ఇంకా అది కూడా మొత్తం అయితే మా అమ్మ ఇంక నేను ఈదిలో నిలబెడుతుంది, అది ఆలోచించే నేను సైలెంట్గా ఉన్నాను అని చెప్పనని నీకు అర్థం కావటం లేదు అని చెప్పని తన మనసులో అనుకుంటాడు. కానీ మీనా అయితే మాత్రం ఇంకా తన తమ్ముడిని ఉట్టి పుణ్యానికి కొట్టాడు అని మాత్రం తన మీద బాధపడుతూ ఉంటుంది. మీనా అలా చెప్పేటప్పటికి ఇంక అందరూ కూడా ఇంకా బాలుదే తప్పన్నట్టుగా చూస్తూ ఉంటే ఇంకా బాలు అయితే ఏదైతే అదయింది, ఇంకా నిజమైతే చెప్పేస్తానని చెప్పనని నేను శివాని ఊరికే కొట్టలేదు, మా అమ్మని ఆ రోజు మా అమ్మ బ్యాగ్ దొంగతనం చేసింది ఆ శివ నేను, అందుకే ఆ నిజం తెలిసే వాడిని కొట్టానని చెప్పి అనేటప్పటికి ప్రభావతి అయితే ఇంకా కళ్ళు ఇంకా బాలు అయితే రే నువ్వు నిజంగా నువ్వు చెప్పేది నిజమేనా, ఆ రోజు నేను జైలుకు పోవడానికి కారణం శివానే కదా అని చెప్పి ఇంకా బాలు దగ్గరకు వచ్చి అయితే గుచ్చి గుచ్చి తన ప్రశ్నలతో అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా ఓహో ఇప్పుడు దాకా కొట్టాను అని చెప్పన్నారు, ఇప్పుడు ఒక కొత్త నాటకం నా తమ్ముడి మీద నింద మోపుతున్నారంటే నీ తమ్ముడి మీద నింద మోపాల్సినంత అవసరం నాకు లేదు, జరిగింది ఇదేను, దానికి నాలుగు దెబ్బలు వేశాను వాడిని, ఏం బావగా నాకు ఆ హక్కు లేదా అని చెప్పని మీనాని అడుగుతాడు. బావగా తండ్రి అంత.